రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని ఓ పౌల్ట్రీ ఫామ్లో వేల కొద్ది కోళ్లు మృత్యువాత పడ్డట్లు స్పష్టమవుతోంది. అయితే గత 4 రోజుల క్రితం కోళ్ల రక్త నమూనాలను సేకరించి బర్డ్ ఫ్లూ అని అధికారులు నిర్ధారించినట్లు తెలుస్తోంది. దీంతో కోట్లలో ఆస్తి నష్టం జరగడంతో పౌల్ట్రీ ఫామ్ యాజమానులు తలలు పట్టుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఫామ్ యాజమానులు చనిపోయిన కోళ్లను జేసీబీతో తవ్వి పూడ్చిన పరిస్థితి. కోడిగుడ్లు కూడా ఎవరికీ అమ్మవద్దని అధికారులు ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది.
Ready sir.
Gate పెట్టించేసి, అది రాగానే గేట్ పెట్టేసాను.
సార్ వాళ్ళ గేట్ క్లోజ్ చేయండి.